అన్నమయ్య జిల్లా రాయచోటి. నా పేరు రాజగోపాల్ రెడ్డి. మేము మామూలుగా ఏదో రైతుగా బతికే వాళ్ళము. మా దగ్గర అర్ధరాత్రప్పుడు 12 గంటలకు వచ్చి లోన్లు తీసుకున్నారు. లోన్లు తీసుకొని క్రెడిట్ కార్డు తీసుకొని ఆయన ఫైజాన్ అనే అబ్బాయి మా దగ్గర ఆ విషయం వాళ్ళ నాయనకు కూడా మేము చెప్పినాము. సరే నాయన, ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు, మీ డబ్బులు మేము ఇస్తాము అని చెప్పినాడు. ఈరోజు అడిగితే దౌర్జన్యం చేస్తున్నారు. మేమేం రూపాయి కూడా మీకు బాకీ లేదు, ఏం చేసుకుంటారో మీరు చేసుకోపోండి అని చెప్తున్నాడు. మేము దేనికి ఇచ్చినామో ఏదో వాళ్ళకు ఇప్పుడు జరుగుతుంది, షాప్ అయితే జరుగుతుంది, నెల నెల 10 లక్షలు మిగులుతుంది. మేమేం చెప్తాము, ఒక ఇల్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ పిల్లోడు సంపాదించిందే, ఆ పిల్లోడు పక్కన బాకీ ఉంటే 3 కోట్ల రూపాయలు అందరి దగ్గర వసూలు చేసుకొని అవి కట్టి చేసినాడు, అప్పు కట్టినాడు. ఇప్పుడు ఆ పిల్లోడు చనిపోయినాడు. ఆ పిల్లోడు సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి. ఆ ఆస్తులన్నీ మాకేం చెప్తానో, మా పేరు మీద ఒకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ తర్వాత నెల నెల కొంచెం ఇస్తామా ఏ విధంగా అనేది మాట్లాడమంటే ఆయన ఎవరి దగ్గర ఏం మాట్లాడట్లేదు అసలు. మేము అదే దగ్గర దగ్గర 3 కోట్లు రావాలి అందరి, ఓన్లీ ఫార్మర్సే.
ఓన్లీ ఫార్మర్లకే, ఫార్మర్లదే. ఇప్పుడు మా దగ్గర కోళ్ళు తెచ్చుకొని మా మీద వ్యాపారం చేసి ఇప్పుడు మాకు డబ్బులు ఇమ్మంటే ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని చెప్పి 4 నెలలు అయింది.
మా దగ్గరే డబ్బు దౌర్జన్యం చేస్తున్నారు.
ఇప్పుడు మేము అడుగుతుంటే కన్నా 10 మనుషులను పంపిస్తున్నారు.
ఇప్పుడు దగ్గర దగ్గర 2-3 ఏళ్ళ నుంచి అద్దో మాట్లాడదాం ఇద్దో మాట్లాడదాం, మీకు ఇది రాయిస్తాం అది రాయిస్తాం అంటున్నారు, కానీ రాయి చేయట్లేదు.
ఇదిగో మాకేం బాకీ లేవంటున్నారు. వాళ్ళ కొడుకుతో మాట్లాడిన ప్రూఫ్స్ ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కొడుకు చనిపోవడానికి కారణం కూడా వాళ్ళు.
వీళ్ళు మొత్తం 3 కోట్ల పైన రైతులకు అప్పులు చేసినారు సార్. చేసి 3 నెలల నుంచి తిప్పుతున్నారు. వాళ్ళ కొడుకు వాళ్ళ నాయన తీసుకున్న లెక్క కట్టలే, ఇల్లు లెక్క కట్టలే. వాళ్ళ అన్నదమ్ములకు అప్పులు కట్టుకొని వాళ్ళ అన్నదమ్ముల ఆస్తులు రాయించుకుంటే మా కొంపలు ముంచి బతుకుతారు వీళ్ళు.
ఇప్పుడు మేమందరము
ఈ పొద్దు మేమందరం రోడ్డు పైకి వచ్చి వాళ్ళేమో ఇళ్ళలో బతుకుతారు.
30 రూపాయలు కమిషన్ ఇచ్చినారు కోళ్ళు సంవత్సరం నుంచి
30 లోకల్ ఫార్మర్లకు లెక్క ఇవ్వట్లేదు సార్. కోళ్ళు ఎత్తుకొని ఒక్క
ఎవరికే రూపాయి ఇవ్వడం లేదు.
ఇప్పుడు డబ్బులు అడిగితే వాళ్ళ గుంతకాడివి డబ్బులు అడగాలంట, డబ్బులు అడిగితే గుంతకాడికి పోవాలంట.
రూపాయి లెక్క ఇవ్వట్లే. ఇప్పుడు మనిషి చచ్చిపోయినా వాళ్ళ గుంతకాడికి అడగాలంట.
వాడికి కాదేమో పుట్టింది, వేరే వాళ్ళకి ఏమైనా పుట్టినారేమో.
మేము ఓ పక్క లోన్లు ఇచ్చినాము, క్రెడిట్ కార్డులు తీసుకున్నాడు, లోన్లు తీసుకున్నాడు.
మాట్లాడు మాట్లాడు మామ, నువ్వు మాట్లాడమా.
1 గంట కూడా ఫోన్ చేసి లెక్కించిన బ్యాంకులో తీసి 22 లక్షలు, 22 లక్షలు ఈ పొద్దు నిలేచా మా దినం అయిపోయి ఇచ్చామన్నారు. దినం అయిపోయింది, 4 నెలలు అవుతుంది. ఇప్పుడు అంటే గుంతకాడి పోయి మాట్లాడుకో అంటాడు.
మమ్మల్ని మోసం చేసి ఆస్తులను పిల్లల మీద
బ్యాంకులో పేపర్లన్నీ ఉన్నాయి. వాళ్ళు సచ్చా పొద్దు కూడా రేపు పొద్దుకి ఇచ్చానన్నాడు లెక్క.
మీద పన్నాము.
ఏమన్నాడు? నా కొడుకు అతన్ని ఇచ్చా, ఇల్లు అమ్మి ఇచ్చానని అన్నాడు. వాళ్ళ అమ్మను కాళ్ళు చేతులు పట్టుకున్నాడు. నేను మళ్ళీ నేనే సంపాదించింది ఆస్తి అంతా నేనే సంపాదించింది.